Hi Indeed, Namaste, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్నే చాలా బాగున్నాను నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి కదా అయితే నిన్న అలా స్వల్పంగా తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ప్రజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుటి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గను గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా సో మన అప్డేట్స్ వల్ల అందులో కొంతమందికైనా అయినా యూజ్ అవుతుంది సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంక ఈ రోజు ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో మనం ప్రజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనం చూసినట్టయితే ప్రస్తుతానికి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు మనకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై నాలుగు వేల తొమ్మిది వందల పది రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదిహేను వేల నాలుగు వందల తొంభై ఒక రూపాయలు అయితే ఉందన్నమాట ఇప్పటికి మనం ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ప్రస్తుతానికి బంగారం ధరలు అయితే బంగారం ధరలు అయితే ఎటువంటి మార్పు లేదు ప్రెజెంట్ అయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఏంటో తెలుసుకున్నాం కదా ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ప్రజెంట్ అప్డేట్ ప్రకారం వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే ఉందనమాట నిన్నటికి ఇప్పటికీ ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు అనేవి ప్రస్తుతానికి స్థిరంగా ఉన్నాయి కానీ వెండి ధరలు అనేవి గత మూడు రోజుల నుంచి స్థిరంగానే ఉన్నాయి ప్రెసెంట్ కూడా ఇంకా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్లో బంగారం ధరలు తగ్గుతాయా లేదా వెండి ధరలో మార్పు వస్తుందా లేదా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే